శ్రీకృష్ణ రాయబారము, విశ్వరూప సందర్శనము. పరశురాముడు మాట్లాడటం చాలించగానే కణ్వ మహాముని కౌరవ సభలో దుర్యోధనుడితో, ధర్మరాజుతో సంధి చేసుకోవటం నీకు మంచిది. కౌరవ పాండవులు భూమినంతను కలిసి పాలించవచ్చు. నువ్వే బలవంతుణ్ణి అనుకోకు. అవతల వాళ్ళు కూడా బలవంతులే అయినప్పుడు బలం అనే దానికి అర్థం లేదు. ఈ సందర్భంలో నీకు మాతలి కథ చెబుతాను అంటూ ఇలా చెప్పాడు. దేవేంద్రుడి సారథి అయిన మాతలికి లేకలేక ఒక చక్కదనాల కూతురు కలిగింది. గుణకేశి అనే ఆ పిల్ల అందచందాలలో అందరు స్త్రీలను మించింది. ఆమెకు యుక్త వయస్సు వచ్చేసరికి ఆమె తల్లిదండ్రులు ఆమె వివాహం తలపెట్టారు. మాతలి ఎంత వెతికినా తన కుమార్తెకు తగిన వరుడు ఎక్కడా లభించలేదు. దేవలోకములోనూ మానవలోకములోనూ చూడటం అయిన తర్వాత మాతలి తన కుమార్తెతో సహా నాగలోకానికి ప్రయాణమైనాడు. దారిలో అతనికి నారదుడు తటస్థపడి, నేను వరుణుడి వద్దకు పోతున్నాను, నీ ప్రయాణం ఎక్కడికి అని అడిగాడు. మాతలి తాము పోతున్న పని నారదుడికి చెప్పి, నేను కూడా వరుణుడి దగ్గరికే పోతున్నాను అన్నాడు. ఇద్దరు కలిసి వరుణుడి దగ్గరికి వెళ్ళారు. వరుణుడు వారికిద్దరికి తగిన విధంగా అతిథి సత్కారాలు చేసి మాతలి వచ్చిన పని తెలుసుకొని నాగలోకంలో తిరగటానికి అనుమతి ఇచ్చాడు. నారదుడు మాతలి నాగలోకమంతా తిరిగి అనేక మంది యువకులను చూశారు. శేషుడు ఉండే భోగవతి పురములో సుముఖుడు అనే నాగయువకుడు మాతలికి నచ్చాడు. గుణకేశికి ఈ కుర్రవాడు తగిన వరుడు, అందుచేత అతన్ని వివాహానికి ఒప్పించు అని మాతలి నారదుణ్ణి కోరాడు. నారదుడు సుముఖుడి తాత అయిన ఆర్యకుడికి మాతలిని పరిచయం చేసి అతని కోరిక తెలిపాడు. ఆర్యకుడు ఈ మాటకు సంతోషించి కూడా పైకి దైన్యం కనబరుస్తూ, నారద, ఈ వివాహానికి ఎలా ఒప్పుకోను? ఇటీవలనే గరుత్మంతుడు నా కొడుకును చంపి తిని వచ్చే మాసంలో నా మనవడైన సుముఖుణ్ణి తింటానని ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడు. నా కొడుకు పోయినందుకు, నా మనమడు పోబోతున్నందుకు మేము పుట్టెడు దుఃఖములో మునిగి ఉన్నాము. గరుత్మంతుడు అన్నంత పని చేస్తాడు. నేను ఈ సంబంధానికి ఎలా ఒప్పుకోను అన్నాడు. ఆ మాట విని మాతలి కొంచెం ఆలోచించి, మహానుభావ, నాకొక ఆలోచన తట్టింది. నీ మనమడైన సుముఖుణ్ణి నా వెంట, నారదుడి వెంట ఇంద్రుడి వద్దకు పంపిస్తే నేను చేయవలసినది చేసి అతనికి పూర్ణ ఆయువు కలిగేటట్టు చూస్తాను. గరుత్మంతుడు ఇతని జోలికి రాకుండా చూస్తాను. మీకందరికీ సుఖం కలుగుతుంది అన్నాడు. ఆర్యకుడు అందుకు సమ్మతించాడు. మాతలి సుముఖుణ్ణి ఇతర ముఖ్యులను వెంటబెట్టుకొని ఇంద్రుడి వద్దకు తిరిగి వచ్చాడు. అక్కడ విష్ణువు దేవేంద్రుడితో కబుర్లాడుతూ ఉన్నాడు. మాతలి తన అభిప్రాయం చెప్పగానే విష్ణువు ఇంద్రుడితో, సుముఖుడికి అమృతం ఇచ్చి దేవతలతో సమానుణ్ణి చెయ్యి, ఆ విధంగా మాతలి నారదుల కోరిక తీరుతుంది అన్నాడు.
గరుత్మంతునికి ఆగ్రహం తెప్పించటానికి జంకి ఇంద్రుడు విష్ణువుతో సుముఖుడికి నువ్వే అమృతం ఇవ్వు అన్నాడు. అన్ని లోకాలను పాలించేవాడివి, నిన్ను ఆపగలవారు ఎవరు? నువ్వే సుముఖుడికి అమృతం ఇయ్యి అన్నాడు విష్ణువు. కానీ ఇంద్రుడు సుముఖుడికి దీర్ఘ ఆయువు ఇచ్చాడు, కానీ అమృతం ఇవ్వలేదు. సుముఖుడు గరుత్మంతుడి భయము తీరి మాతలి కుమార్తెను పెళ్లాడి సుఖంగా ఉన్నాడు. ఈ సంగతి తెలిసి గరుత్మంతుడు మండిపడి ఇంద్రుడి వద్దకు వచ్చి, నా నోటి ముందు ఉన్న ఆహారానికి ఏమని అడ్డం తగిలావు? ఆహారం లేక నేను నా వాళ్ళు చచ్చిపోమా? నేను ఎంత బలవంతుణ్ణి? నన్ను తేలికగా చూస్తావా? నేను నిన్ను ఒక్క చిన్న ఈకతో మోయగలను అన్నాడు. అప్పుడు విష్ణువు, గరుత్మంతుడా, నా ఎదుటనే ప్రగల్భాలు ఆడకు. నన్ను మోస్తున్నావనుకొని నీకు గర్వంగా ఉన్నది. నిజానికి నేనే నిన్ను మోస్తున్నాను. చేతనైతే నా ఎడమ చెయ్యి మొయ్యి అంటూ తన ఎడమ చేతిని గరుత్మంతుని వీపు మీద పెట్టాడు విష్ణువు. దాని బరువుకు గరుత్మంతుడు కూలబడిపోయి కళ్ళు తేలవేశాడు. అతనికి ప్రాణాలు పోతున్నట్టుగా అనిపించింది. గరుత్మంతుడు క్షమాపణ చెప్పుకొని తనను కాపాడమని విష్ణువును వేడుకున్నాడు. కణ్వుడు దుర్యోధనుడికి ఈ కథను చెప్పి, దుర్యోధన, పాండవులు యుద్ధంలో నిన్ను తలపడగానే నీకు కూడా గరుత్మంతుడికి జరిగిన భంగపాటే కలుగుతుంది. మిమ్మల్ని కాపాడటానికి కృష్ణుడు వచ్చాడు. అతను చెప్పినట్టు చేసి నీ కులాన్ని కాపాడుకో అన్నాడు. కణ్వ మహర్షి మాటలను వింటూ దుర్యోధనుడు కర్ణుడికేసి చూసి వెకిలిగా నవ్వాడు. తర్వాత దుర్యోధనుడు కణ్వ మహర్షితో, మహర్షి, నన్ను దేవుడు ఇలా పుట్టించాడు. నాకు ఎలా జరగవలసి ఉన్నదో నా ప్రవర్తన దానికి అనుగుణముగా ఉన్నది. నాకు 1000 మాటలు చెప్పి ఏమి ప్రయోజనం అన్నాడు. తర్వాత నారదుడు దుర్యోధనుడితో, నాయన, హితం చెప్పేవాళ్ళు చాలా అరుదు. అలాంటి వాళ్ళు మంచి మాటలు చెబితే మొండికేయరాదు. నారదుడు దుర్యోధనుడికి గాలవుడి గురించి అతని కథను గురించి చెప్పి, దుర్యోధన, మొండి పట్టుదల వల్ల ఆ గాలవుడు ఎన్నో పాట్లు పడవలసి వచ్చినది. అందుచేత నువ్వు మొండితనము మాని నీ హితం కోరే చెప్పేవాళ్ల మాటలు విను అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు కృష్ణుడితో, కృష్ణ, జరుగుతున్నదేది నాకు సమ్మతము కాదు. కానీ నేను పరాధీనుణ్ణి. ఈ దుర్యోధనుడికి బుద్ధి చెప్పటం మాకెవరికీ సాధ్యం కాలేదు. నువ్వు చెప్పి చూడు అన్నాడు. కృష్ణుడు దుర్యోధనుడితో, దుర్యోధన, నువ్వు తలపెట్టినది నీ వంటి వాడు చేసే పని కాదు, దుర్మార్గులు చేయవలసినది. నీకు సలహా ఇస్తున్న వారికన్నా నువ్వే జ్ఞానివి. పాండవుల స్నేహం నీకు ధర్మార్థ కామాలను ఇస్తుంది. యుద్ధం సర్వనాశనకారి. పాండవుల పరాక్రమాన్ని సరిగ్గా గ్రహించు. నువ్వు వారితో సంధి చేసుకుంటే నీ వారంతా సంతోషిస్తారు అన్నాడు. భీష్ముడు, ద్రోణుడు కూడా కృష్ణుడి మాటలను బలపరిచారు. విదురుడు దుర్యోధనుడితో, నువ్వు ఏమైనా నాకు బాధలేదు. నేను నీ తల్లిదండ్రులైన గాంధారి ధృతరాష్ట్రులను గురించే విచారిస్తున్నాను. నీ వంటి కొడుకును కన్నందుకు వాళ్ళు దిక్కులేని వాళ్ళు కాబోతున్నారు అన్నాడు. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడితో, నాయనా, కృష్ణుడి స్నేహం మనకు అన్ని విధాలా మంచిది. ఈ అవకాశాన్ని జారవిడవకు అన్నాడు.
ఎవరి మాటలు దుర్యోధనుడికి నచ్చలేదు. అతను కృష్ణుడితో, అందరూ నన్నే నిందిస్తున్నారు. నువ్వు పాండవ పక్షపాతిగా మాట్లాడావే గాని ఉభయపక్షాల బలాబలాలు ఆలోచించి మాట్లాడలేదు. నేను చేసిన మహాపాపం ఏమిటో నాకు తెలియటం లేదు. పాండవులు ఇష్టపడి జూదమాడి అడవికి పోతే అది నా తప్ప? పాండవులు మా మీదికి ఎందుకు యుద్ధానికి పూనుకున్నారు? మా అపరాధం ఏమిటి? నేను ఇంద్రునికైనా భయపడను. నాకు క్షత్రియ ధర్మంతో యుద్ధానికి వారు వస్తే మేము యుద్ధంలో చావటానికైనా సిద్ధమే. నాకు ఏమీ తెలియనప్పుడు పాండవులకు రాజ్యం ఇవ్వబడింది. నేను బ్రతికి ఉండగా ఆ రాజ్యం వారికి తిరిగి రాదు. సూది మొన మోపినంత భూమి కూడా నేను వారికి ఇయ్యను. నాతో ఇన్ని మాటలు చెప్పి ప్రయోజనం లేదు అన్నాడు దుర్యోధనుడు. అంతటా కృష్ణుడు దుర్యోధనుడితో, నీ కోరిక తీరి నీకు వీరమరణం లభిస్తుందిలే. నువ్వు పాండవులకు అన్ని విధాల ద్రోహం చేసి ఏ తప్పు చేయలేదంటున్నావు. నీకు పతనము తప్పదు. మంచిగా అడుగుతుంటే పాండవుల తండ్రి రాజ్యం పాండవులకు ఇయ్యవు. రేపు వారు మొత్తం రాజ్యం తీసుకుంటారు అన్నాడు. దుర్యోధనుడు కోపంతో సభ నుంచి వెళ్ళిపోయాడు. అతని పక్షం వారంతా అతని వెంట వెళ్ళిపోయారు. అప్పుడు కృష్ణుడు ధృతరాష్ట్రుడితో, మహారాజా, వంశనాశనం కాకుండా చూడాలంటే పెద్దలందరూ దుర్యోధనుడు మొదలైన వారిని బంధించి పాండవుల వశం చేసి వారితో సంధి చేసుకోండి అన్నాడు. ధృతరాష్ట్రుడు ఈ మాటలకు కంగారుపడి దుర్యోధనుడికి గాంధారి చేత చెప్పించి చూశాడు. ప్రయోజనం లేకపోయింది. దుర్యోధనుణ్ణి అతని మంత్రులను బంధించి పాండవులకు అప్పగించబోతున్నట్టు దుశ్శాసనుడు దుర్యోధనుడితో చెప్పాడు. మనమే ముందుగా కృష్ణుణ్ణి బంధించి పాండవులను కూరలు తీసిన పాముల్లాగా చేద్దాము అన్నాడు అతను. ఈ సంగతి సాత్యకి ఎలాగో పసిగట్టాడు. అతను కృతవర్మతో, నేను కృష్ణుడితో ఈ సంగతి చెప్పి వస్తాను, నువ్వు ఈ లోపల మన సైనికులతో సభా ద్వారం దగ్గర సిద్ధంగా ఉండు అని చెప్పి సభలోకి వెళ్ళి కృష్ణుడితో అతన్ని కట్టేయటానికి దుష్ట చతుష్టయం ప్రయత్నించబోతున్నట్టు చెప్పాడు. తర్వాత అతను ఇదే సంగతి ధృతరాష్ట్రుడికి విదురుడికి చెప్పి సభలో ఉన్న వారందరికీ తెలియజేశాడు. ధృతరాష్ట్రుడు దుర్యోధనుణ్ణి సభకు పిలిపించి చివాట్లు పెట్టాడు. విదురుడు కూడా అతన్ని మందలించాడు. కృష్ణుడు అతనితో, నేనిక్కడ ఒంటరిగా ఉన్నానేనా నీ ఉద్దేశం? నా వెంట సమస్త పాండవసేన, అందక వృష్ణి యోధులు, ఆదిత్యులు, రుద్రులు, వసువులు, ఋషులు ఉన్నారు చూడు అన్నాడు. మరుక్షణం కృష్ణుడి శరీరమంతటా అందరూ అంగుళం ప్రమాణములో మెరుపుల్లాగా ప్రకాశిస్తూ మంటలు కక్కుతూ కనిపించారు. కృష్ణుడి నుదుట బ్రహ్మ, వక్షస్థలాన ఏకాదశ రుద్రులు, భుజాలలో దిక్పాలకులు, ముఖాన అగ్ని కనిపించారు. ఆ ఘోర రూపాన్ని చూడలేక సభలోని వారందరూ కళ్ళు మూసుకున్నారు. కృష్ణుడు దివ్యదృష్టి ఇవ్వటం చేత ద్రోణుడు, భీష్ముడు, విదురుడు, సంజయుడు ఆ విశ్వరూపాన్ని చూడగలిగారు. ఈ కలకలం ఏమిటి అని ధృతరాష్ట్రుడు అడిగాడు. కృష్ణుడు ధృతరాష్ట్రుడికి కూడా దివ్యదృష్టి ఇచ్చాడు.
కృష్ణుడు ప్రసాదించిన దివ్య దృష్టితో ధృతరాష్ట్రుడు విశ్వరూపాన్ని ఆశగా చూశాడు. తర్వాత ఆయన కృష్ణుడితో, భగవంతుడా, ఎంతో దయతో నువ్వు నాకు దివ్యనేత్రాలు ఇచ్చావు. వీటిని మళ్ళీ నువ్వే తీసుకో. నీ రూపాన్ని చూసిన కళ్ళతో మామూలు మనుషులను, ప్రపంచాన్ని చూడలేను అన్నాడు. మరుక్షణం సభ ఎప్పట్లాగే ఉన్నది. కృష్ణుడు మామూలుగానే ఉన్నాడు. నారదుడు మొదలైన దేవర్షులు సభలో లేరు. కృష్ణుడు సభలోని ఋషులతో వస్తానని చెప్పి ఒక చెయ్యి సాత్యకికి, రెండో చెయ్యి విదురునికి ఇచ్చి సభ నుంచి బయలుదేరాడు. అతని వెంట కౌరవులు, మిగిలిన రాజులు బయలుదేరారు. చాలా కోపంలో ఉన్న కృష్ణుడు వారి వంక చూడనైనా లేదు. ద్వారం వద్ద దారుకుడు రథంతో సహా సిద్ధంగా ఉన్నాడు. కృష్ణుడు రథంలో ఎక్కి కూర్చోగానే ధృతరాష్ట్రుడు అతనితో, కృష్ణ, నన్ను నువ్వు అపార్థం చేసుకోవద్దు. పాండవుల పట్ల నాకు ఎలాంటి దురుద్దేశము లేదు. నేను దుర్యోధనుడికి చెప్పిన హితం నువ్వు విన్నావు. సభలో అందరూ విన్నారు కదా అన్నాడు. కృష్ణుడు ధృతరాష్ట్రుణ్ణి, భీష్మ, ద్రోణ, బాహ్లిక, కృపుల లాంటి పెద్దలను ఉద్దేశించి, మహాత్ములారా, సభలో జరిగినదంతా మీరు చూశారు. దుర్యోధనుడు రోషంతో సభ నుంచి లేచిపోయాడు. ధృతరాష్ట్రుడు తాను అసమర్థుణ్ణి అని అన్నాడు. నేను వచ్చిన పని ముగిసింది, వెళుతున్నాను, నాకు సెలవు ఇప్పించండి అన్నాడు. పెద్దలందరూ కృష్ణుడికి వీడ్కోలు చెప్పి తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు.